దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎవరికైనా ఏదైనా చెప్పాలి అని అనుకుంటే వాళ్ళు అర్థం చేసుకోవటానికి ఒక ఉపమానాన్ని వినియోగిస్తూ ఉండేవాళ్ళు. కొంతమందికి డైరెక్ట్గా చెప్పేవాళ్ళు, కొంతమందికి మరింత విపులంగా అర్థమయ్యేటట్లు ఉపమాన రీతిగా మాట్లాడేవాడు ఆయన. ఆయన మాటల్లో అంతరార్థం చాలా బలమైనది. అది గ్రహిస్తే జీవితాలు బాగుపడతాయి, బ్రతుకులు స్థిరపరచబడతాయి, అపవిత్రత పోతది, పాపపు బీజం కూడా నశించిపోతుంది. అలాగున శ్రేష్టమైన వారిగా మార్చబడతాం. ఒక దినాన్న సుంకరులు, పాపులు అని పిలువబడేటువంటి కొంతమంది ఆయన బోధ వినటానికి వచ్చారట. వచ్చినప్పుడు ఆయనను విందుకు కూడా పిలిచారు. ఆయన విందుకెళ్ళారు, వాళ్ళతో కూర్చున్నాడు. కూర్చుంటే పరిసయ్యులు, శాస్త్రులు ఆ విషయాన్ని చూచి చాలా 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 అసహించుకుంటున్నారు. ఈయన ప్రవక్త కదా, ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నాడేటి, ఇలాంటి వారితో మాట్లాడుతున్నాడేటని చాలా సణుక్కున్నారట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు యూద జాతి చాలా గౌరవప్రదమైనది. పాపులు, సుంకరులు, సమరయులు ఇలాంటి వారితో చేరరు, కనీసం నీళ్ళైనా ముట్టరు. కానీ వాళ్ళతో ఏకంగా భోజనమే కలిసి చేస్తుంటే వాళ్ళకి నచ్చలేదు. ఈయనేట్రా జాతి మారిపోయినోళ్ళలాగా అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. పై పైన కాదు, లోపల కూడా సణుక్కుంటున్నారు. మరి హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మౌనంగా ఉంటాడా? వాళ్ళు చాలా బాధపడిపోతుంటే, సణుక్కుంటుంటే ఆయనకు అర్థమైంది. వెంటనే ఆయన అంటాడు, ఒక వ్యక్తికి వంద గొర్రెలు ఉన్నాయి, అందులో ఒకడు తప్పిపోయింది.
ఆ తప్పిపోయిన దాన్ని అతను దొరకడానికి వెళ్తాడు కదా, వెళ్ళాడు. అది దొరికింది. చాలా సంతోషం చేత భుజాల మీద ఎక్కించుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులందరినీ పిలిచి చాలా ఆనందిస్తూ, ఇదిగో తప్పిపోయినానే నా గొర్రె ఇదిగో దొరికింది అని చెప్పి మురిసిపోతున్నాడు అని చెప్పి, మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది మేము నీతిమంతులము అని అనుకునే వారి కంటే ఒక్క పాపి విషయమైన సంతోషం పరలోకంలో ఉంటుంది అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? ఈ పరిసయ్యులు కానీ ఈ శాస్త్రులు కానీ వీరు అనుకుంటున్నారు, మేము పరిశుద్ధమైన వారమి, నీతిమంతులము అని అనుకుంటున్నారు. అందుకని అంటాడు, పశ్చాత్తాప పడలేని వాళ్ళు ఎంతమంది ఉంటే సుఖమే ఉంది. వాక్యం తెలుసు అని అనుకుంటున్నారు, ఆ వాక్యానుసారంగా జీవించకపోతే ఎందుకు? పరలోక రాజ్యం అందరి కొరకు సిద్ధపరచబడింది. ఇలాంటి వారెవరైనా ఉంటే పరలోకంలో ఉన్న వారంతా భూమి మీద కూడా తమ దారిన తప్పిపోయినందుకు పశ్చాత్తాపం చెంది క్రీస్తు దగ్గరికి వచ్చి ఉంటారో వాళ్ళని బట్టి ప్రభుకి సంతోషమట. పశ్చాత్తాపం కలగలేని వాళ్ళు కాదు. ఒక సహోదరుడు నన్ను ఒక ప్రశ్న వేసాడు నిన్న. ఒక వ్యక్తి ప్రభువుని తెలుసుకుని కొంతకాలం దేవుల్లో నమ్మకంగా సాగి తర్వాత తను పాపంలో పడిపోతే మళ్ళీ పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వచ్చి మళ్ళీ ప్రభువులో ముందుకు సాగుతుంటే ప్రభు అతన్ని క్షమిస్తాడా అని నేను అన్నాను. పశ్చాత్తాపడి ప్రభు దగ్గర క్షమాపణ కోరితే హృదయంలో సమాధానం వస్తుంది, ఆయన అంగీకరిస్తాడు. ఎందుకనంటే డెబ్బై ఏండ్ల మారుల మట్టుకు క్షమించమని చెప్పిన ఆయన, సిలువలో ఆ దొంగనే క్షమించిన ఆయన, తనను పొడిచిన వారిని క్షమించిన ఆయన మనల్ని క్షమించడంటారా?
ప్రయారిటీ ఎవరికి ఇచ్చాడు ఆయన? మనకే కదా. మనం ఆయనకి దూరం అయిపోకూడదనే కదా, దగ్గర అవ్వాలనే కదా పరలోకం విడిచి వచ్చాడు. మరి నువ్వు పాపం చేసి దేవునికి నచ్చని క్రియలు చేసి ఆయన్ను గాయపరిస్తే ఆయన ఖచ్చితంగా బాధపడతాడు. కానీ మారు మనసు పొందేవా, ఆ బాధంతా ఆయన మర్చిపోతాడు. మరొక ఉపమానం చెప్తున్నాడు ఆయన. ఏ మనిషికైనా ఒక పది వెండి నాణాలు ఉంటే ఆ పది వెండి నాణాల్లో ఒకటి పడిపోతే ఆ పడిపోయినటువంటి వెండి నాణాన్ని వెతికి దొరికిన తర్వాత అందరికీ చెప్పదా అని. అసలు పది నాణాలు ఎందుకు ఉన్నాయి ఆమె దగ్గర అంటే, వాస్తవానికి ఆ దినాలలో వివాహం చేసుకునేటువంటి వారు మెడలో పది నాణాలతో కూడుకున్న దండ మెడలో వేసేవాళ్ళు. రెండోది, పది నాణాలు వాళ్ళకి అనగా ఆ పెళ్లి కుమార్తెకు పెళ్లి కొడుకు ఇచ్చేవాళ్ళు. ఇది వాళ్ళ యొక్క ఆచారం, పద్ధతి. కనుక ఖచ్చితంగా ఆ పది వెండి నాణాలు కూడా ఆ భర్త బ్రతుకున్నంత కాలం కాపాడుకోవాలి. అప్పటి వరకు దాన్ని తీయడానికి కానీ వాడడానికి కానీ ఉండదు. కానీ అవి ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ పర్యాయంలోనే మీరు తీసి ఉంటది, పడిపోయి ఉంటది అన్నట్లు ప్రభు చెబుతున్నాడు. ఒక ఉదాహరణ చెబుతూ, ఎలాగైతే తప్పిపోయింది దొరికిందో, ఇది కూడా పడిపోయింది వెతికను దొరికింది అని అందరితో సంతోషించదా అని ఆయన వారితో మాట్లాడుతున్నాడు, పరిసయ్యులు శాస్త్రులతో. ఎందుకనంటే వారు మేము పరిశుద్ధులము అనుకుంటున్నారు కాబట్టి. గొర్రె అరణ్యములో మంద నుండి తప్పిపోయింది. ఈ నాణెం ఇంట్లోనే కనిపించకుండా ఎక్కడికో పోయింది. గొర్రె మూర్ఖత్వ స్వభావం అంటూ వెళ్ళిపోయింది, అది తప్పిపోయింది. ఎందుకు తప్పిపోయింది? కారణం ఏంటంటే దానికి మూర్ఖత్వం. అందరితో కలిసి నేను వెళ్తానా, అందరూ కలిసి దగ్గర నేను తింటానా అని ఒక మూర్ఖత్వం ఉంది, అందుకే అది తప్పిపోయింది. ఈ వెండి నాణెం ఎందుకు పడిపోయింది? ఆ స్త్రీ యొక్క నిర్లక్ష్యం.
ఎందుకు యేసు ప్రభువారు ఇలా చెప్తారంటే, మీరు మూర్ఖత్వం కనబరుస్తున్నారు, అందుకే మీరు తప్పిపోయే వాళ్ళుగా ఉన్నారు. నిర్లక్ష్యం కూడా కలిగి ఉన్నారు. ఏం పర్లేదు, మనం ధర్మశాస్త్రాన్ని బాగా పాటిస్తున్నాం కనుక పరలోకం వెళ్ళిపోతాం, పరలోకం వెళ్ళిపోతాం, పరలోకం వెళ్ళిపోతాం అని సరదా పడుతున్నారు వాళ్ళు. అందుకే ప్రభు అంటున్నారు, వారిలో ఉన్న స్వభావాన్ని వెలికి తీసి మాట్లాడుతున్నారు. అయితే యేసు ప్రభు ఏమంటున్నారు? ఆమె క్రీస్తు సంఘానికి సూచనగా ఇది చెప్పారు అని మనం గమనించాలి. తప్పిపోయిన గొర్రె కానీ, తప్పిపోయిన నాణ్యం కానీ రెండు కూడా చెడిపోయిన పాపికి సూచన, లేకపోతే దిగజారిపోయిన క్రైస్తవునికి సూచన. వాటిని తిరిగి పొందుకోవడం ఓ గొప్ప ప్రతిఫలం. నువ్వు నిజమైన క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఉన్నావా? క్రీస్తు మార్గాన్ని పరిపూర్ణంగా అంగీకరించి ముందుకు సాగుతున్నావా? ఈ లోక సంబంధమైన వాటి వ్యామోహంలో పడి దైవికమైన భయము భక్తిని కోల్పోయావా? ప్రభు ఉద్దేశం ఏంటి అంటే ఎవ్వరు తప్పిపోకూడదు, అందరూ కూడా క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలనేది ఆయన ఉద్దేశం. మరి కొంతమంది ధర్మశాస్త్రం మాకు తెలుసు, పాత నిబంధన ప్రవక్తలు మాకు తెలుసు అని విర్రవీగుతూ వాళ్ళు దేవునికి చాలా దూరం అయిపోతున్నారు. కనుక ఒకవేళ మీ స్వభావంలో నిర్లక్ష్యమే ఉండుంటే సరి చేసుకోండి. ఒకవేళ మీ స్వభావంలో మూర్ఖత్వమే ఉంటే సరి చేసుకోండి. దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతకటానికి ప్రయత్నం చేయండి. ఇంకొక ఉపమానాన్ని చెప్తున్నాడు ఆయన. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నోడు అన్నాడు, తండ్రి, ఆస్తుల్లో నాకు రావాల్సిన భాగం ఇస్తే నేను దూర ప్రాంతం పోయి వ్యాపారం చేసుకుంటాను అన్నాడు. వాళ్ళ తండ్రి ఏమీ మాట్లాడకుండానే ఎవరికి రావాల్సిన వాటా చిన్నోడికి చిన్నోడి, పెద్దోడికి పెద్దోడికి కూడా పంచాలనుకున్నాడు. కానీ పెద్ద కొడుకు తనతోనే ఉంటున్నాడు గనక చిన్న కుర్రోడికి ఆస్తిని పంపి పంచి పంపించాడు.
వాడికి, చిన్న కుమారుడికి తండ్రితో ఉండడం ఇష్టం లేదు. ఇంటిని వదిలి సొంతంగా బతకాలని ఆడు ఉద్దేశపూర్వకంగా నిర్ణయం తీసుకున్నాడు, కావాలనే. ఎందుకు అంటే తండ్రి దగ్గర ఉంటే నిత్యము ఏదో ఒకటి మాట్లాడతాడు, అతను ఏది చేయాలనుకున్నా అడ్డు పెడతా ఉంటాడు. ఇది అతనికి ఇష్టం లేదు. ఎందుకంటే నేను చేసే ప్రతిదానికి మా నాన్న వద్దు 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 అంటాడు, కానీ చేయమంటాడా? ఇప్పుడు కుర్రోళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్ తీసుకుంటారు. సెల్ ఫోన్ వద్దురా అని చెప్తే వాళ్ళకి నచ్చుతుందా? అస్సలు మాట వినరు. పైగా తల్లిదండ్రుల మీద గొడవాడేస్తారు వీళ్ళు. తిరుగుబాటు స్వభావం. చదువుకునే వయసులో, ఆడుకునే వయసులో నీకు సెల్ ఫోన్ ఎందుకు? మాట వినరు, చెప్తే వినరు. ఇప్పుడు నూటికి తొంభై ఐదు శాతం పెళ్ళిళ్ళు ఫలానా అమ్మాయిని లవ్ చేశాను అని చెప్తున్నారు, ఫలానా అబ్బాయిని నేను లవ్ చేశానని చెప్తున్నారు తప్ప తల్లి తండ్రి చూసే చూపించే సంబంధానికి కట్టుబడి ఇష్టపడి పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారా? బహు అరుదు కదా. ఏమవుతుంది సమాజం? సత్యాన్ని గ్రహించలేక అసత్యపు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ చిన్నోడికి తండ్రి మాట వినాలని లేదు, చాలా మందికి తండ్రి మాట వినాలని లేదు. ఎందుకంటే తనకి ఇష్టం వచ్చినట్లు బ్రతకడం కష్టం. వేరే కాపురాలు ఎందుకు పెట్టమంటున్నారు వీళ్ళు? కావలసింది కొనుక్కోవచ్చు, కావలసిన దగ్గరికి తిరగచ్చు, అది కారణం. మరి ఈ రోజున నువ్వు కూడా ఎలాగున్నావు? చిన్న కుమారులాగా ఉన్నావా? అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా బ్రతకాలనుకుంటున్నావా? సుప్రీంకోర్టు ఏదో తీర్పు ఇచ్చిందని నిన్న వాట్సాప్లో ఎవరో పెట్టారు. అది ఎంతవరకు వాస్తవం అని నాకు తెలియదు. కానీ భర్త అనుమతి లేకుండా, భార్య చెప్పకుండా ఇంటి నుంచి వెళితే ఆమెకు జైలు శిక్ష రెండో మూడు సంవత్సరాలు, పైగా ఐదు లక్షల జరిమానా అని పెట్టారు ఎవరో. అది ఎంతవరకు వాస్తవమో నాకు తెలియదు. కానీ భర్త అనుమతి లేకుండా వెళితే ఇప్పుడు ఎలా ఉంది ఈ కాలం? భర్త అనుమతితో దేనికి పని లేదన్నట్లున్నారు. కొంతమంది బుద్ధి కలిగిన వారు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, కొంతమంది సుబుద్ధి కలిగిన వారు ఉన్నారు.
కొంతమంది గుణవతులు ఉన్నారు. వీళ్ళ తప్ప మిగతా వాళ్ళందరూ మా ఇష్టం అన్నట్లుండి భర్తను వారి వైపు త్రిప్పేసుకుని వారి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. పురుషులు లేరా అంటే నేను కాదనట్లేదు, అనేక మంది వారికి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. భార్య ఉందని కానీ, పిల్లలు ఉన్నారని కానీ, తన పొజిషన్లో ఉన్నాడని కానీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు తాగడం, తిరగడం, శాండాలంగా బతికే పనికి మాలిన వాళ్ళు ఉన్నారు. అయితే దేవుని ఉద్దేశం ఏంటంటే, తండ్రి అయిన దేవుడికి వాక్యానికి లోబడకుండా బ్రతకాలనుకున్నారు ఈ క్రైస్తవులు. వాళ్ళ గురించి చెప్తున్నాడు ఆయన. ఈ చిన్న కుమారుడు అలాగే నాకు ఇష్టం వచ్చినట్లు బ్రతకాలనుకున్నాడు. ఆస్తంతా సమకూర్చుకొని పోయాడు. వాడు ఇష్టం వచ్చినట్లు బ్రతకడం ప్రారంభించాడు. ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారు తెలుసా? దేవుడు అనే అడ్డంకి లేకుండా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించాలని చూసేవాళ్ళు ఉన్నారు. విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోయి దేవుణ్ణి విడిచిపెట్టిన వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తికి ఈ చిన్న కుమారుడే సూచన. ఈ లోక సంబంధమైన శూన్యమైన వాటిని వెతుకుతున్నారు. భక్తి కలిగిన వారుగా ఉండవలసిన వారే లోకాన్ని కోరుకొని బ్రతుకుతున్నారు. చాలా ఘోరం పరిస్థితులు రోజు రోజు విషమించిపోతూ ఉంటే బహువేదన కలుగుతూ ఉంది. దైవికమైన భయం కానీ భక్తి కానీ ప్రజల్లో కనబడక ఇష్టం వచ్చిన జీవితాలు కనబడుతుంటే ఏం చెప్పాలో వీళ్ళకి అని అర్థం కాని అయోమయమైన స్థితి కనపడుతుంది. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని జనాంగమా, నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకు, దేవునికి ఇష్టం వచ్చినట్లు బ్రతుకు. చాలా హ్యాపీగా ఉంది అని అని నువ్వు ఈ లోక సంబంధమైన ఆనందాన్ని కాదు, దేవునిలో ఆనందించడం నేర్చుకో. ఒక పాపి విషయమే పరలోకంలోనట పాపి పశ్చాత్తాపడి మారు మనసు పొందితే పరలోకంలో గొప్ప సంతోషమట. దేవుడికి దూతలకు కూడా సంతోషమే. దూతలు ఎదుట సంతోషం కలుగుతుంది అంటున్నాడు దేవునికి. దూతల ముందు సంతోషిస్తాడట దేవుడు. ఎందుకు సంతోషం? ఒక పాపి భూమి మీద మారు మనసు పొందాడు, రక్షించబడ్డాడు అని. బాబా బాబా పాపం ఒప్పుకుని పశ్చాత్తాపడుతున్నాడని ఆయనకి ఎంత సంతోషం కలుగుతుందట. అంటే చెడుతనాన్ని విడిచిపెట్టాలనేది దేవుని ఉద్దేశం. ఇంకా దేవుని నమ్ముకుని దేవుని బిడ్డగా దేవుని సన్నిధికి వస్తూ నమ్మకమైన వ్యక్తిగా ఉండాల్సిన నీవు ఇంకా పనికి మాలి యాసాలు, పనికి మాలి దరిద్రపు అలవాట్లలో ఉండిపోతే నీ విషయమై దేవుడు సంతోషిస్తాడా? ఇతరులకు మాదిరికరంగా బ్రతకాల్సిన నీవు దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా లెక్క చేయదో, ఎన్నిసార్లు దేవుని మాటలు గద్దింపులు వచ్చినా లెక్క చేయలేని దున్నపోతులాగా ఉంటున్నారు కొంతమంది. మూర్ఖత్వం.
మూర్ఖత్వం, చెడుతనములో కూరుకుపోయారు, ఊబిలో చిక్కడిపోయారు, బయటికి రాలేకపోతున్నారు. అది బాగుంది, మధురంగా రమ్యంగా కనపడుతుంది. అలనాడు అవ్వమ్మకి ఆ పండు కనపడినట్లుగా. జాగ్రత్త బిడ్డ, జాగ్రత్త. ఈ చిన్న కుమారుడు నీకులాగే ఇష్టం వచ్చినట్టు బ్రతికాడు. ఒక దినాన్న అతను బ్రతుకుతున్న ప్రాంతంలో భయంకరమైన కరువు వచ్చింది. దేశమే ఎప్పుడైతే కరువు వచ్చిందో తిండి లేదు. ఆ దేశంలో ఒకడి దగ్గరికి పనోడుగా చేరాడు. ఏం పనోడు అంటే పందులు మేపే పనోడు. ఇంకెంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? ధనవంతుడైనటువంటి తండ్రి, వందల మంది పనోళ్ళు కలిగినటువంటి వ్యవహారం, బాబా రాజభోగం అనుభవించేవాడు. అతని ఇంటి దగ్గరే కూలోళ్ళకి కడుపు నిండా భోజనం ఉంటే వీడికి మాత్రం దూరంగా పోవడం వల్ల భోజనం లేదు పాపం. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక ఆకలి తట్టుకోలేక పందులు తినే పట్టు తినబోతున్నాడు. చిచ్చి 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 చిచ్చి, ఎంత తప్పు చేశాను నేను, నా తండ్రిని విడిచిపెట్టి నేను దూరం అయిపోయానే, అచ్చచ్చచ్చ అయ్యయ్యో ఎంత పని చేశానే అని తన పాపం విషయమై పశ్చాత్తాపడుతున్నాడు. అతనికి అప్పుడు బుద్ధి వచ్చిందట. పందులు దగ్గరికి వెళితేనే కాని బుద్ధి రాలేదు. కొన్నిసార్లు కొంతమందికి పందిలాగా ఒక్క దెబ్బ పడితేనే కానీ దేవుడు గుర్తురాడు. ఒక దెబ్బ పడాలా? అవసరం అంటావా నీకు? ఈ మాటలు వింటున్న వారిలారా, ఈ దెబ్బ నీకు అవసరం అంటారా? ఆయన కొడితే మళ్ళీ తిరిగి లేవవు, ఇంకా కోమాకి వెళ్ళిపోతావు, లేకపోతే కోమాలోంచి బయటకు వచ్చేసి మళ్ళీ బతికింతాడైనా. కారణం నీ పాప విషయమై పశ్చాత్తాపడాలని. నిన్ను కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు నిత్య జీవానికి వారసుడవ్వాలని ఆశపడుతున్నాడు ఆయన. అందుకే అంత కఠినముగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆ తర్వాత పందుల పొట్టు తింటే కుదరలేదు, ఇంకా బుద్ధి వచ్చింది. మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయి క్షమాపణ కోరుకుని, కనీసం ఒక కూలోళ్ళలాగానే ఉంటాను రా బాబు, ఎందుకంటే కూలోళ్ళకే అక్కడ భోగం ఉంది, ఇక్కడికి దౌర్భాగ్యం ఉంది, నేను వెళ్ళిపోతాను, దేవునికి నీకు విరోధంగా పాపం చేశానని ఒప్పుకుంటానని సిద్ధపడి వెళ్ళాడు. దూరంలో నుంచే తన కుమారుడు చూసి పరిగెత్తుకుని వచ్చి మేడ మీద పడి ముద్దు పెట్టుకొని ఇంటికి తీసుకెళ్లి కటింగ్ వేయించి అతని కొరకు మంచి వస్త్రాలను, ఉంగరాన్ని, చెప్పులను, గొప్ప విందును సిద్ధం చేశాడు. వీడు మొత్తం అంతా తగలెట్టేసేసి నాన్న దగ్గరికి వచ్చి ఏమీ తెలియని నిరుబాగులలో నిలబడితే వాళ్ళ నాన్న ఎంత మంచోడు చూడండి, మరలా హక్కును చేర్చుకున్నాడు. మన పరలోకపు తండ్రి యొక్క ప్రేమను చెప్తున్నాడు. నువ్వు ఆయన్ని విడిచి ఆయనకు పూర్తిగా దూరం అయిపోయినా మరలా తండ్రి క్షమించు, నీకు దూరం అయిపోయాను నేను, మరలా దగ్గరికి వస్తాను, అసలు నాకు యోగ్యత లేదు అని ఈ చిన్న కుమారుడు పడిన పశ్చాత్తాపం కనుక నువ్వు పడితే ఆయన హృదయపూర్వకంగా క్షమిస్తాడు, నిన్ను క్షమిస్తాడు. దావీదు పాపం చేశాడు, క్షమాపణ కోరితే క్షమించాడు, అతనికి రాజ్యాన్ని స్థిరపరిచాడు. నలభై సంవత్సరాలు అద్భుతమైన రాజుగా పరిపాలన చేశాడు. దేవునికే హృదయానుసారుడని పిలువబడ్డాడు. మరి పాపం చేసినప్పుడు దేవుడు ఊరికి వదలలేదు, ఒప్పుకున్నాడు, క్షమాపణ కోరాడు. దేవుడు అతన్ని వదలలేదు, సరిచేసి నిలబెట్టుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా ప్రభు దగ్గర పశ్చాత్తాపడగలిగితే ఆశ్చర్యమైన కార్యాలు చూస్తావు. చాలా అద్భుతమైన విషయాలు ఇందులో పొందుపరిచాడు ప్రభు. మరలా మనం ప్రశస్తమైన వస్త్రాలు ధరించిన వారుగా, అనగా తన హక్కును చేర్చుకున్నాడు. ఉంగరం మరలా గౌరవాన్ని ఇచ్చాడు. పాదరక్షకులు మరలా తనకి విలువనిచ్చాడు. మరలా అతను సంతోషించేటట్లుగా అందరితో చెప్తున్నాడు, నా కొడుకు చచ్చిపోయినాడు బతికాడు, తప్పిపోయినాడు దొరికాడు నాకు అని చెప్పి ఒక గొప్ప విందు చేయించాడు. పెద్ద కుమారుడు వచ్చాడు, ఇంటి దగ్గరికి వచ్చాడు. అప్పుడు చాలా అడవుడు కనపడుతుంది. ఏంటబ్బా ఎంత సందడి అనుకుంటే ఒక పనుని పిలిచి, నాయన ఏంటి అడవుడు అన్నాడు. ఆ మీ తమ్ముడు గారు వచ్చాడండి, మీ తమ్ముడు చచ్చిపోయి బతికాడు, తప్పిపోయి వచ్చాడు అని మీ నాన్న ఇలాంటి ఇలాంటి వ్యవహారం చేశాడు, మంచిగా ఈరోజు వంట చేశాడు, అందరికీ భోజనాలట అని సంతోషాన్ని చెప్తున్నాడు. చాలా ఫీల్ అయిపోయాడు. వాళ్ళ తండ్రితో అంటున్నాడు కోప్పడుతూ, నాన్న నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు. ఆడు వేశ్యల దగ్గరికి వెళ్ళిపోయి తన ధనమంతా ఖర్చు పెట్టేసి పాడు చేస్తే నువ్వు వాడి దగ్గర రాగానే ఓ సంబరపడిపోయి విందులు చేయించి ఉంగరాలు పెట్టేసి చెప్పులు తొడిగేసేసి సింహాసనం మీద కూర్చుండి పెట్టేసి చాలా మంచి బట్టలు ఇచ్చేసావు. ఇంత పని చేసేవే నువ్వు అంటే, నాకు ఒక మేకపిల్లన్నా ఎప్పుడైనా నా పుట్టినరోజుకన్నా కోసావా? నేను మాత్రం గొడ్లకు కష్టపడుతున్నాను, వాడు పాడు చేసినోడికి ఎంత పని చేసావు అంటే ఆ తండ్రి అంటున్నాడు, నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. ముప్పై ఒకటో వచనంలో, అందుకతడు నా కుమారుడా, నువ్వెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి అన్నాడు. అబ్బబ్బా, ఏమి గొప్ప మాట అండి. ఎల్లప్పుడూ నాతోనున్నావు నువ్వు. వాడు నన్ను వదిలేసిపోయినాడు కదా, అందుకనే కొంచెం వాణ్ణి ప్రేమ చూపించి దగ్గర తీర్చుకుంటున్నాను. వాడు మళ్ళీ పోకుండా ఉండాలని నా ప్రేమ ఏంటో తెలియజేస్తున్నాను అంతే. ఆడు ఈ రోజే ఉన్నాడు నాతో, ఇంతకు ముందు నాకు దూరం అయిపోయాడు. కానీ నువ్వా ఎప్పుడు నాతో ఉన్నావు, నా అన్ని నీయే, నా సంతోషం నీదే, నా భాగ్యం నీదే, నా స్వాస్థ్యం నీదే, నాకు నా ఐశ్వర్యం నీదే, నాకు నా ఆనందం నీదే, అన్నీ నీవే నాకు. ఆడు తప్పిపోయి వచ్చాడని అని చెప్తున్నాడు. వీళ్ళ గురించి ఏమంటున్నాడు అనంటే, మీరు తప్పిపోయిన స్థితిలో ఉన్నారు. ఈ పాపులు సుంకరులు అనబడిన వారు తప్పిపోయిన స్థితిలో ఉన్నారు. వారిని మరలా చేర్చుకుంటున్నాను నేను. మీరెవరు? నాతో ఉన్నవారు మీరు. మీకోసమే నేను వచ్చానని చెప్తున్నాడు ఆయన. నేను యూదుల యొద్దకు వచ్చానని చెప్పిన మాట గుర్తుందా మీకు? అవును, వాళ్ళ కోసమే వచ్చాడు ఆయన. నా అన్ని మీ అంటున్నాడు ఆయన. మరి ఈ రోజున ప్రభుని కలిగిన నీవు అన్నీ నీయే కదా. నాకు దేవుడు ఏం మేలు చేశాడు, ఏం సంతోషం ఇచ్చాడని నువ్వు బాధపడేదానికంటే ప్రభు ఇంత భాగ్యాన్ని నాకు ఇచ్చాడు, ప్రభు ఎప్పుడు నాతో ఉన్నాడు అని అనుకోలేకపోతున్నావు. చాలా వాటిని నువ్వు ఇలా భావిస్తున్నావు, దేవుడు నాకు ఏం మేలు చేశాడు, దేవుడు ఏమి నాకు మేలు చేశాడు. అసలు ఆరోగ్యంగా ఉన్నావు, కడుపు నిండా తినగలుగుతున్నావు, కంటి నిండా నిద్ర అవుతున్నావు, ఏదో స్పెషల్ కలగలేదు అనుకుంటున్నావు. నువ్వు తప్పిపోయినాడు కాదు, నువ్వు ఆయనతోనే ఉన్నవాడివి. అబ్బా ఎంత బాగుంది, నాకేదో ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు వద్దు, నేను ఆయనతో ఉన్నాను, ఎప్పుడు ఆయనతో ఉన్నాను నేను. ఈ ఆనందం ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి నీకు కూడా ఆయనతోనే ఉన్నావు నువ్వు. ఏదో మేలు జరగలేదు అనుకోకు, ఆయన నీతోనే, నువ్వు ఆయనతోనే ఉన్నావు. తప్పిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి చెప్తాం, తప్పిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి గొప్ప అవుతారు. కనుక ప్రభుతో ఉన్నామని నిత్యం ఆనందిస్తూ ప్రభులో ఉండండి. ఇంకా ఎవరైనా తప్పిపోయి తప్పిపోయిన వారికి ఉంటే ప్రభు దగ్గర రండి, ఈ ఆనందంలో పాలు పొందులు పొందండి, నిత్య జీవానికి వారసులు కండి. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.